సింహరాశి వారికి ఈ ఏడాది మనోబలమే కానీ గ్రహాల అనుకూలత అస్సలు లేదు. ఆర్థిక పరిస్థితికి, కుటుంబంలో సంతోషానికి కారణమైన గురుడు పదో స్థానంలో ఉన్నాడు. రాహువు అష్టమ స్థానంలో అంటే ఎనిమిదో స్థానంలో సంచరిస్తున్నాడు. ఫలితంగా ఈ ఏడాది ఆరంభం నుంచే కష్టాలు మొదలైపోతాయి. ఏ పని చెయ్యాలి అనుకున్నా పెద్ద పోరాటమే చెయ్యాల్సి వస్తుంది. మానసికంగా కుంగిపోతారు. ఆరోగ్యం కూడా అంతా బావోదు. ఇక ఏ పని చేసినా కలిసి రాదు. నిరాశ వెంటాడుతోంది. ఎంత మంచిగా ఉందామనుకున్నా ఏదో ఒక వివాదం చుట్టుముడుతూనే ఉంటుంది. మీ మనసులో ఆలోచన ఒకటైతే అది బయటకు వేరేలా అర్థమవుతుంది. ఆదాయం పరంగా కూడా కొంత పర్వాలేదు అనిపించినా అనుకోని సమస్యలు మిమ్మల్ని చుట్టుముడతాయి. మీ తెలివితేటలు, ఆత్మవిశ్వాసం వల్ల కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల ద్వారా మీకు మనశ్శాంతి లభిస్తుంది. సింహరాశి ఉద్యోగులకు ఈ శ్రీక్రోధినామ సంవత్సరంలో సింహరాశి ఉద్యోగులకు అంత అనుకూల ఫలితాలు లేవు. రాహువు శని ప్రభావం వల్ల కష్టానికి తగిన ప్రతిఫలం దక్కదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో పనిచేసే వారికి కొన్ని ఇబ్బందులు తప్పవు. ఉద్యోగులకు ఉన్నతాధికారుల వల్ల ఇబ్బందులుంటాయి. కాంట్రాక్ట్ ఉద్యోగం చేసేవారికి, నిరుద్యోగులకు ఈ ఏడాది కూడా నిరాశే మిగులుతుంది. అయితే నూతన ఇంటిని కొనుగోలు చెయ్యాలి, వాహనం కొనుగోలు చెయ్యాలి అనుకున్న వారి కల నెరవేరే అవకాశం ఉంది. సింహరాశి వ్యాపారులు ఈ ఏడాది ఆశించిన లాభాలు పొందలేరు. గృహ సంబంధం వ్యాపారం చేసేవారు లాభపడతారు. ఇక బంగారం, వెండి వ్యాపారాలు నష్టపోతారు. ఇక భాగస్వామ్య వ్యాపారం చేసేవారు వివాదాలకు దూరంగా ఉండాలి. ప్రతి విషయంలో అప్రమత్తంగా ఉండాలి. కాంట్రాక్ట్ వ్యాపారులకు కూడా అనుకూల సమయం కాదు. సింహరాశి కళాకారులకు శ్రీక్రోధి నామ సంవత్సరం అనుకూల ఫలితాలను ఇవ్వటం లేదు. టీవీ, సినిమా రంగాల్లో ఉండే వారికి నూతన అవకాశాలు లభించవు. ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు. అవార్డులు వస్తాయని ఆశించిన వారికి నిరాశ తప్పదు. ఈ రాశి రాజకీయ నాయకులకు శ్రీక్రోధినామ సంవత్సరం గడ్డు కాలమే. అష్టంలో రాహు సంచారం వల్ల మీపై నింద ఆరోపణలు తప్పవు. అధిష్టానానికి మీపై మంచి అభిప్రాయం ఉండదు. ప్రజల్లో ఆదరణ తగ్గిపోతుంది. ఆశించిన పదవులు రాకపోవటంతో పాటు ఉన్న పదవులు కూడా కోల్పోతారు. ఖర్చు మిగులుతుంది కానీ ఎన్నికల్లో పోటీ చేసిన విజయం సాధించలేరు. ఇక మీరు ఎవరినైతే నమ్మారో వారి చేతిలోనే మోసపోతారు. సింహరాశి విద్యార్థులకు ఈ ఏడాది అనుకూల ఫలితాలే వస్తాయి. చదువుపై శ్రద్ధ పెరుగుతుంది. జ్ఞాపక శక్తి ఉంటుంది. అయితే చెడు స్నేహాల వల్ల పరీక్షల్లో మార్కులు తగ్గుతాయి. ఎంట్రన్స్ పరీక్షలు రాసే విద్యార్థులు ఆశించిన ర్యాంకులు పొందినా కోరుకున్న కళాశాలలో సీట్లు పొందలేరు. సింహరాశి వ్యవసాయదారులకు ఒక పంట వల్ల లాభపడతారు, మరో పంట వల్ల నష్టపోతారు. కౌలుదారులకు కూడా నష్టాలు తప్పవు. అప్పులు చేస్తారు కానీ వాటిని తీర్చలేరు.